అందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల్లో ప్రధానంగా రెండు టాస్కులు ఆయన నెత్తి మీద పెట్టుకున్నారు. అంటే రెండు ప్రధాన లక్ష్యాలు ఆయన భుజాన పెట్టి మోస్తూ ఉన్నారు. ఆ లక్ష్యాలు నెరవేరవు అని ఆయన అంతరాత్మకి తెలుసు, ఆయన చుట్టూ ఉన్న కోటరికి కూడా తెలుసు. కానీ ఆయన ఎందుకో మొండి పట్టు పట్టారు. ఎలాగైనా ఈ లక్ష్యాన్ని మనం నెరవేర్చాలి, ఈ లక్ష్యాన్ని మనం ఛేదించాలని చెప్పేసి. అవి ఏంటంటే, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి. ఈ రెండు టాస్కులు ఆయన పెట్టుకున్నారు. ఈ రెండింటి మీద ఆయన గట్టి పోరాటం, గట్టి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఓ పక్కన అనేక సర్వేలు చెప్తూ ఉన్నాయి, ఈ రెండు చోట్ల చంద్రబాబు నాయుడు విజయం తథ్యం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయం తథ్యం, భారీ మెజార్టీతో వాళ్ళిద్దరూ విజయాన్ని అందిపుచ్చుకుంటారని అనేక సర్వేలు చెప్తూ ఉన్నాయి, రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు, పత్రికలు కూడా కోడే కూస్తున్నాయి, ఛానల్స్ కూడా చెప్తా ఉన్నాయి. ఎంతోమంది ఎనాలిసిస్టులు మరి అక్కడ నియోజకవర్గాల పరిస్థితులు బట్టి వాళ్ళకి అంచనాలు వేస్తూ కూడా వీళ్ళిద్దరూ ఖచ్చితంగా భారీ మెజార్టీతో విజయం సాధిస్తారని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఆఖరికి జ్యోతిష్కులు కూడా వీళ్ళిద్దరూ విజయం సాధిస్తారని చెప్పేసి ఖరాఖండిగా తేల్చి చెప్తా ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు మొండి పట్టు పట్టారు. అక్కడ దాకెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉండే వైసీపీ అంతరంగికులు, వైసీపీ పార్టీ ముఖ్యులు కూడా అక్కడ పవన్ కళ్యాణ్ ఓడించడం, ఇక్కడ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం చాలా కష్టమని తేల్చి చెప్పేస్తున్నా కానీ ఈయన ఏదో చేసే ప్రయత్నం నామకే వాస్తేగా కాకుండా చాలా గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎలాగైనా సరే వీళ్ళిద్దరినీ ఓడించాలి, వీళ్ళిద్దరినీ కూడా అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వకూడదు అనే ఒక లక్ష్యంతో ఈయన అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డి గారు మనస్తత్వం ముందు నుంచి కూడా ఒక లక్ష్యాన్ని అనుకుంటే ఆ లక్ష్యాన్ని ఛేదించుకునే విషయంలో, ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకునే విషయంలో మరి ఆయన చేసే పోరాటం అంతా ఇంత కాదు. ఆ పోరాట ప్రయత్నంలో ఎవరైనా ఏదైనా చెప్పినా కానీ ఆయన ఎండ. ఆయన 2019 ఎన్నికల్లో కూడా మనం ఒకసారి చూసుకుంటే మరి అదే విధంగా ఆయన స్ట్రాటజీ అదే విధంగా నడిచింది అప్పట్లో. మరి ఇప్పుడు కూడా ఆయన స్ట్రాటజీలు ఏమాత్రం మార్పు లేదు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఎక్కడ కూడా తగ్గలేదు. ప్రతిపక్ష నాయకుడిగా ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. అదే ఆలోచన ఉంది, అదే మైండ్ సెట్ ఆయనకు ఉంది.
మరి ఆయన లక్ష్యం ఛేదించడం కోసం, లక్ష్యం నెరవేర్చుకోవటం కోసం ఆయన కొంతమంది టీమును ఆయన ఎంచుకుంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది టీముని ఎంచుకుని ఆ టీము ద్వారా ఆయన ఏదైతే అనుకున్నాడో ఆ ప్రయత్నాన్ని ఆ టీం ద్వారా ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఈ టీము వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారితో వచ్చింది కాదు. గతంలో ఈయన తండ్రి గారంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ విధమైనటువంటి పాలసీని ఆయన అవలంబించేవారు. అప్పట్లో ఈనాడు రామోజీరావుని బయట పెట్టాలి అనే విషయం వచ్చేసరికి ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్, రాజమండ్రి ఎంపీగా ఉన్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ని ఆయన దానికి స్పెషలిస్ట్గా పెట్టాడు. ఆయన ఒక అడ్వకేట్గా ఆయన మార్గదర్శి చిట్స్ ఫండ్ మీద చాలా గట్టి పోరాటం చేశాడు, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాడు. ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ని హైలైట్ చేసింది ఎవరంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు. ఎందుకోసం? రామోజీరావు కోసం. అలాగే మరి ఇంకా ఆయన సాక్షి పేపర్ పెట్టినప్పుడు ఆ పేపర్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు ఈనాడులో ఉన్నటువంటి, అప్పట్లో ఈనాడులో ఓ స్థాయిలో ఉన్నటువంటి బ్యూరో స్థాయి జర్నలిస్టుని ఆయన ఎక్కువ ప్యాకేజీలు ఇచ్చి తీసుకెళ్లి సాక్షిలో పెట్టి ఆ సాక్షి పత్రికను డెవలప్ చేయించుకున్నారు. సో అదే అంశాన్ని వారసత్వంగా పుచ్చుకున్నారు తన కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే, కుప్పం నియోజకవర్గం విషయానికి వస్తే కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఎలాగైనా ఓడించాలి అనే ఒకే ఒక లక్ష్యంతో అక్కడ పెదిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇన్ఛార్జిగా పెట్టారు. మరి ఆయనకి పుంగనూరు నియోజకవర్గం ఉంది, అక్కడ అసెంబ్లీ అభ్యర్థిగా ఆయన బరిలో ఉన్నారు, అక్కడ ముక్కోణ పోటీ జరుగుతుంది. కానీ ఆ నియోజకవర్గం ఆయనకి ఈజీ అని చెప్పేసి ఒక అంచనాకు వచ్చేసారు రామచంద్రారెడ్డి గారు. వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బాధ్యతలు ఇచ్చారో ఈ కుప్పం నియోజకవర్గానికి ఆయన బాధ్యత తీసుకున్నారు. ఇక్కడ ఎలాగైనా వైసీపీ అభ్యర్థిని గెలిపించాలి, చంద్రబాబు నాయుడు ఓడించాలనే లక్ష్యంతో ఆయన కుప్పంలోనే మకాం పెట్టి తెల్లారించి రాత్రి అయ్యేదాకా కుప్పం నియోజకవర్గంలోని కష్టపడి పనిచేస్తూ ఉన్నారు ఆయన. వాస్తవానికి అక్కడ ప్రస్తుతానికి భరత్ని అనౌన్స్ చేసినా కానీ భరత్ క్యాండిడేట్ కారు, భరత్ వాళ్ళ సతీమణిని మరి త్వరలోని క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తారని ఒక ప్రచారం కూడా సాగుతూ ఉంది. ఖచ్చితంగా ఎంచేతంటే మరి ఇక్కడ మూడు చోట్ల కూడా మహిళా అభ్యర్థులను పెట్టాం, పిఠాపురాన్ని, కుప్పంలోని, మంగళగిరిలోని అని వాళ్ళు చెప్పుకోవడం కోసం ఇంకా మిగిలింది కుప్పం కాబట్టి ఇక్కడ మాత్రం భరత్ ఎందుకు, భరత్ వైఫ్కి ఇస్తే బెటర్ అని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చారు. భరత్ వైఫ్ని ఇక్కడ త్వరలోనే అభ్యర్థిగా ప్రకటిస్తారు. ఈ నేపథ్యంలో pedireddy ramchandrareddy అతను శక్తి యుక్తులు పోరాడి మరి ఇక్కడ చంద్రబాబు నాయుడిని ఓటమి కోసం ఆయన ఎంతో పోరాటం చేస్తూ ఉన్నారు. మరి అది ఏమవుద్దో చూడాలి. ఏమి అవ్వదు, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలుపు ఖాయం. ఇక్కడ కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మరి ఎంతో బందోబస్తు చేసినా ఏం చేసినా మహా అంటే ఆయన మెజార్టీలో ఒక 5,000 6,000 తగ్గుతుందేమో తప్పితే కానీ ఓడిపోయేంత సీన్ అయితే ఉండదు. ఇక పిఠాపురం విషయానికి వద్దాం. పిఠాపురం విషయంలో కూడా మరి pedireddy ramchandrareddy కుమారుడైనటువంటి పెదిరెడ్డి mithun reddy ని ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టారు.
పిఠాపురం నియోజకవర్గానికి ఆయన ఎలక్షన్ ఇన్ఛార్జ్. మండలాల వారీగా ఆయన కమిటీలు వేశాడు. ప్రతి మండలానికి ఒక టీముని వేశాడు. ఈయనకి సొంతగా రాజంపేట ఎంపీ అభ్యర్థి ఈయన, శ్రీకాకుళం జిల్లా రాజంపేట ఎంపీ అభ్యర్థి ఈయన. మరి అక్కడ పోటీలో ఉన్నారు ఈయన. ఇతని మీద అక్కడ ఎవరంటే బీజేపీ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు అక్కడ అభ్యర్థిగా ఉన్నారు. అయితే ఇతను కూడా ఆ రాజంపేటలో నాకు గెలుపు ఈజీ, 14లో గెలిచాను, 19లో గెలిచాను, ఈసారి కూడా గెలుస్తాను, అక్కడ పెద్దగా ఎఫర్ట్ పెట్టనవసరం లేదు, 1,00,000 పైచిలుకు మెజార్టీ నాకు అక్కడ వస్తుందని చెప్పేసి ఒక ధీమాతో ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన దృష్టి అంతా పిఠాపురం మీద పెట్టాడు. పిఠాపురంలో మండలాల వారీగా, అవసరమైతే గ్రామాల వారీగా కూడా నాయకులు వివరాలు సేకరించి వాళ్ళతో నిత్యం టచ్లో ఉంటూ వాళ్ళతో మాట్లాడుతూ మరి పవన్ ఓటమికి ఆయన కృషి చేస్తూ ఉన్నారు. ఫైనాన్స్ మేనేజ్మెంట్ కూడా ఆయనే చేస్తూ ఉన్నారు. At the same time Mudragada పద్మనాభాన్ని కూడా పిఠాపురం ఎన్నికల్లో వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ ఏదో రకంగా కాపు కమ్యూనిటీని కన్వర్ట్ చేయండి, పవన్ కళ్యాణ్ ఓడించండి, గవర్నమెంట్ వస్తే మీకు కానీ మీ అబ్బాయి కానీ మంచి పదవి ఇస్తామని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా మరి పద్మనాభం గారు ఆ వయసులో పిఠాపురంలో చాలా కష్టపడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ కూడా ఏం జరగదు. ఇక్కడ కూడా పవన్ ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తారు. వీళ్ళు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినాయి, డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయని, mithun reddy లాంటి వాళ్ళు ఇంకో 10 మంది రెడ్లు ఇక్కడికి వచ్చినా, ముద్రగడ పద్మనాభం లాంటి కాపు ఉద్యమ నాయకులు ఇంకో 10 మంది ఇక్కడికి వచ్చినా పవన్ కళ్యాణ్ ఓటమి అనేది ఆగదు. ఇది నేను చెప్తుంది కాదు, అక్కడ జనం చెప్తా ఉన్నారు. మేము పిఠాపురం నియోజకవర్గం అంతా చూసాం, ఉప్పాడ కొత్తపల్లి తిరిగాం, పిఠాపురం టౌన్ తిరిగాం, గొల్లప్రోలు తిరిగాం, పిఠాపురం రూరల్ తిరిగాం. మరి ఇవన్నీ చూస్తే ఎక్కడ చూసినా మరి ఒక కాపు సామాజిక వర్గం కాదు, అనేక సామాజిక వర్గాలు అందరూ కూడా పవన్ కళ్యాణ్కి ఓటేస్తాం ఈసారికి అని చెప్పి అంటా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఈయన వృధా ప్రయాస ఎందుకింత ప్రయత్నం చేస్తా అంటే మొండిపట్టు జగన్మోహన్ రెడ్డిది నైజం. ఆ నైజాన్ని ఈ ఎన్నికల్లో ఆయన బాహాటంగా ప్రత్యక్షంగా చూపించుకుంటున్నారు. ఓకే, వెయిట్ అండ్ సీ, ఏమవుద్దో చూద్దాం.